Go back, go back. Go back, go back. సిగ్గు సిగ్గు. సిగ్గు సిగ్గు.
వ్యవహారాన్ని పట్ల మీరు నిలబడతారా? మాకు తక్షణమే సమాధానం చెప్పాలి.
వచ్చిన తర్వాత ఏదైతే రైల్వే జోన్ బడ్జెట్లో వస్తుందని అరకు పర్యాటక ప్రాంతం కాబట్టి అరకు ట్రైన్ కావాలని చెప్పేసి ప్రపోజల్ పెట్టారు. ఉత్తరాంధ్ర అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో నిన్న కేంద్ర మంత్రి రైల్వే మంత్రి సురేష్ ప్రభు ప్రవేశపెట్టినటువంటి రైల్వే బడ్జెట్ ఏదైతే ఉందో ఆ యొక్క బడ్జెట్లో ఉత్తరాంధ్ర ప్రాంతం నుంచి విశాఖ కేంద్రంగా ప్రత్యేక రైల్వే జోన్, ఉత్తరాంధ్ర ప్రాంతానికి అదనపు రైల్, ఉత్తరాంధ్ర ప్రాంతానికి పెండింగ్ ప్రాజెక్టుల వంటి విషయంలో పూర్తిగా అన్యాయం జరిగింది. కాబట్టి ఈ యొక్క బీజేపీ పార్టీ యొక్క వైఖరిని నిరసిస్తూ స్థానిక ఎంపీ అయినటువంటి విశాఖ ఎంపీ అయినటువంటి కంభంపాటి హరిబాబు గారి యొక్క వైఖరిని, ఉత్తరాంధ్ర ఐదుగురు ఎంపీల యొక్క వైఖరిని నిరసిస్తూ ఈరోజు విశాఖలో ఉన్నటువంటి బీజేపీ కార్యాలయాన్ని ఉత్తరాంధ్ర అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో ముట్టడించడం జరిగింది. మరి అదేవిధంగా రేపు కేంద్ర ఆర్థిక బడ్జెట్ను ప్రవేశపెడుతున్నారు. మరి విభజన చట్టంలో ఏవైతే పేర్కొన్నారో ఉత్తరాంధ్ర ప్రాంతం వెనుకబడి ఉంది కాబట్టి ఆయా ప్రాంతానికి ప్రత్యేకమైనటువంటి ప్యాకేజీ, ప్రత్యేకమైనటువంటి హోదాను రేపు ప్రకటించాలని కూడా మేము డిమాండ్ చేస్తున్నాం. ప్రధానంగా ఉత్తరాంధ్రలో ఉన్నటువంటి ఎంపీలు ఎవరైతే ఉన్నారో ఐదుగురు ఎంపీలు కూడా ఢిల్లీలో తెలుగు వారి యొక్క ఆత్మగౌరవాన్ని తాకట్టు పెట్టి ఢిల్లీలో బీజేపీ ప్రభుత్వంతో చీకటి ఒప్పందం చేసుకోవడం జరిగింది. వారు ఎప్పుడైతే ఈ ఉత్తరాంధ్ర ప్రాంతంలో అడుగు పెడతారో అడుగు అడుగున అడ్డుకుంటామని, అవసరమైతే వారి నివాసాల వద్ద నిరాహార దీక్షలు కూడా చేపడతామని కూడా ఉత్తరాంధ్ర అభివృద్ధి ఫోరం ఆధ్వర్యంలో హెచ్చరిస్తున్నాను. జై ఉత్తరాంధ్ర.